అందరికీ నమస్కారం. మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి కాశీబుగ్గ సబ్ డివిజన్లో కొన్ని చైన్ స్నాచింగ్ అఫెన్సెస్కి సంబంధించి ఈరోజు ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈయన పేరు వచ్చి మహేశ్వర్ దళాయ్. ఈయన వయసు 32 సంవత్సరాలు. ఇతనిది కేంద్రపర డిస్ట్రిక్ట్, ఒడిస్సా స్టేట్. సో ఈయన టోటల్గా మన కాశీబుగ్గ సబ్ డివిజన్ లిమిట్స్లో 5 చైన్ స్నాచింగ్ అఫెన్సెస్ రీసెంట్గా చేశారు. ఇందులో 2 అఫెన్స్లు వచ్చి మనకి కాశీబుగ్గ పిఎస్ లిమిట్స్లో, ఒకటి జనవరిలో జరిగింది, ఒకటి రీసెంట్గా అక్టోబర్లో జరిగిన అఫెన్స్. తర్వాత కవిటి పిఎస్ లిమిట్స్లో అక్టోబర్లో జరిగింది ఒకటి. తర్వాత మందస పిఎస్ లిమిట్స్లో కూడా అక్టోబర్లో, అండ్ లేటెస్ట్గా మనకి ఇచ్చాపురం రూరల్ పిఎస్ లిమిట్స్లో నవంబర్లో. సో ఈయన టోటల్గా 5 అఫెన్సెస్ చేశారు. టోటల్గా రఫ్లీ మనకు 10 తులాస్ గోల్డ్ దీనికి సంబంధించి రికవరీ చేయడం జరిగింది. ఈయన పైన ప్రీవియస్ అఫెన్సెస్ కూడా మనకి మన డిస్టిక్లో ఎక్కడా లేవు. ఒడిస్సా స్టేట్కి సంబంధించి దిగబండి పిఎస్ లిమిట్స్లో గంజాం డిస్ట్రిక్ట్, అక్కడ ఒక కేసు రిజిస్టర్ అయి ఉంది. అది చైన్ స్నాచింగ్ అఫెన్స్ కాదు, బ్యాగ్ లిఫ్టింగ్. అంటే ఒక ఆటోలో వెళ్తున్న వ్యక్తి దగ్గర బ్యాగ్ లిఫ్ట్ చేసి తీసుకెళ్ళిన అఫెన్స్ అది. సో దీనికి సంబంధించి మనకి కాశీబుగ్గ సిఐ టీమ్ మొత్తం మనకు అడిషనల్ ఎస్పీ క్రైమ్ శ్రీనివాస్ గారు గైడ్ చేసి ఇది ఎంటైర్ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. Thank you.
Total cases.